ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందర్ జెల్లర్స్ నాకన్యా నాకన్యా వచ్చేసా చెచ్చా ఆ నాగేశ్వర ఊదడంత పై ఇంకేమీ తెలియని నీకు పొయి ఊద కర్మపట్టిందా అగకడ ఏంట అలా రేజ్పోతున్నా నేను దమ్మరై దెచ్చాలేదా దెచ్చారండి బాబు ఇదిగో ముక్క ఇదిగో చుక్క యబాస్ సారా నా చేత్కి చి నా కార్పిషా ఆళ్ళు ఏంటండి బాబూ మొత్తం అన్ని పిసికేస్తాను మంగారు మంగారు మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి అప్పుడేనా ముందు నా కోరి తెచ్చాలి కదా చెప్పు చెప్పావాస్తాను ఏముంటాయి పల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది ఏంటి ఎద్దు కన్ను దొంగపోతు గుండె బుర్రం నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికారం మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటమగ మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బటన్ అదేంటమ్మా ఆ తిమింగలం మాంసం అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా బాబుగారు బాబుగారు అయ్యా ఇదేం బాలేదయ్యా ఏంటని అనేదే ఈ బుల్లని మరీ అంత ఏపుతుండే ఏం బాలేదు ఏంట ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా అవునయ్యా ఆ బుల్లో ఏడిపించింది సాలు గాని మా ఇద్దరికి ముడి నీకు ఎత్తు అయితే నా కేర్మే ఆయన మర్చిపోక ఆ నువ్వు నాక్యమైన భేమలో ఉన్నాడు నీ పెళ్ళి కొంత కొంతకాలం సంసారం ఉంచాలి లేకపోతే నీ అదిగో అలా బుడిది పోలయిపోతే నాగకన్యాగక నాకు దక్కించండి నీ మేలు ఈ జన్మలో మర్చిపోయి ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు గాని ఓ సంగతి పాత్ర మర్చిపోక ఏంటండి ఆ కూతురు పెళ్ళి దాని కంటమెంటాను నీటి చొక్కిన కార్యంతో పెట్టా అమ్మా గౌరీ బయటికి రండి నా అండి తెచ్చా ఏంటమ్మా తడిసిన చక్కలా బిగిసిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరం వెతుక్కుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాల నుంచి సారీ పాత నుంచి వచ్చింది ఉందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అమ్మా అమ్మా ఇది ఎవరితో నీకు టోపీ వేసిందిరా నాయన ఏమండి ఏమండి ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావు అన్నమాట అంటే కిరీటంలా ఉన్నావు అని అన్నమాట ఇదేడే అయ్యో నా కొప్ప మురిగింది లంగైతే మొహమ్మద్ తీసుకుంటావేటే దిచ్చవే దిచ్చు దిచ్చవే ఇది మా నాగలో కాసారం పావుగా ఉంటే తోకెత్తి నెత్తి మీద పెట్టుకునేదాన్ని

వెళ్ళాడు దించు నాగులు నా కోసం వ్యాచారం మార్చుకోలేబా కట్ట నీ కిట్టలు చెప్పు నేను మా నాగులు ఒక్కరికి వెళ్ళిపోతులే పరాయమ వాడిని నీ కంటపడకుండా నేనే చూసుకుంటాను పద లోపలికి అల్లుడు గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారేంటి అల్లుడు అల్లుడు నా బేటికి నా బేటీ బేటీకి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పావులాగా నిగర తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా బా చూడబా ఏమైంది పొద్దున్నే పాత కోడిగుడ్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి నన్ను తింటం తెల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా మా అమ్మ ఇంటి పని చేయదు నా ఒంటి పని చేయదు దీంతో చస్తానంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది నీ కష్టాన్ని సిటీ ఉందా బోల్డ్ ఎంత ఉంది మూడు సొక్క చెప్ప ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నీ నీస మీద వచ్చు ఎందుకంటే సొప్పమ్మా కాలు అందరి మీద బయట కట్టా బయటి దాలో అచ్చా అది ఇప్పుడు బయటో బయటనా అల్లుడు అందరికీ సంతోషమే కదా అమ్ముడు వెళ్ళొస్తా వెళ్తూ మావా మావ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే మరి ఆ పను నీ పైన నీ ఓహో అర్థమైంది అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రి శ్రమ నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను ఇప్పుడే ఏమైనా అడిగానా మావాడ ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్ తప్పకుండా ఇస్తావు కదా ఓ నా మాట ఒట్టు ఒట్టా నీకు దండం పెడతాను డోలీ తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా లేవాత రే ఉపజాతమావా సర్పసుందరి ఏం చేయమంటావు నువ్వు ఇంట్లో బయటకు వచ్చావు అనుకో ఎవరో పరాయ పురుషులు కనపడతారు వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మోహన్ వేసుకుంటావు అందుకే ఏంటి సంతక నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాన్ని కాపాడలేకొస్తున్నా సంతలో కొన్ని వేల మంది పరాయ పురుషులు ఉంటారు వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగాని మోహన్ అనుకో నా బతుకు సంత అయిపోద్ది అంటే నన్ను ఇలా నాలుగు వాళ్ళ మధ్య బంధించాలడా నేను ఊరుకోను ఊరుకోపోతే ఏం చేస్తావే చస్తావా ఊరేసుకుంటావు నేను ఎందుకు చెప్తాను ఏరే మంచి చోటు చూసుకుని లేకపోతాను అమ్మో నీకు దండం పెడతానే ఆ పని చేయకే ఇప్పటికే అవమానంతో చచ్చిపోతున్నాను ఆ పని చేసామంటే నేనే ఊరేసుకుని చేస్తాను మరి అయితే నన్ను సంతకి తీసుకెళ్తావా సంతకే గొప్ప చిక్క అలాగే గొప్ప ఐడియా వచ్చింది సంతకు తీసుకెళ్తా నీ కళ్ళకి గంతలు గడతా కళ్ళ గంతులు కట్టుకుంటే సంత చూసి అవును నీ పక్కన నేను కదా అక్కడ జరిగేవన్నీ డీటెయిల్ గా కరువైన వారికైనా కనిపించి కనువిందు కరిగించు నడపే ఏంటండి మీ ఆవిడ ఏం చేయమంటావు నాయన సంతలో ఇంత మందికి కళ్ళ గంటలు కట్టలేను కదా అసలు హతాయి ఇప్పుడు చెబితే దడుచుకొని చేస్తావు గాని తీరికి దొరికినప్పుడు ఇంటికి రా డీటెయిల్డ్ గా చెప్తాగా హామంతా హోల్ దేవుతా ఓరే దొంగ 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 పడుకోండి దొంగ పట్టుకొని దొంగ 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 నన్ను పట్టుకోవడం కదా అక్కడ చూడు సూపర్ సీన్ లాభం లేదే నీకున్న లంగాలు చీరలన్నీ తగలబెట్టించేసి నీ చేత జీన్ ప్యాంట్ చేయిస్తే నాకు మనశ్శాంతం ఉండదు అదా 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 అదవే బాబు గారు పెళ్లి అవునండి ఆగమేఘాల మీద అర్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి తప్పకుండా జరిపిస్తా అన్నట్టు పెళ్లి ఎవరైనా మనుషులు తక్కువైతే బుల్లిరాజు గారి పంపిస్తా ఎంతకాయం కాదు మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్లు పాలేర్లు అసలే మాది ఇప్పుడు తొరల వంశం వస్తానండి అవతల బోల్డ్ మందికి మంచి లగ్న పత్రికలు శంతకాయలు అమ్ముకునే దానికి సిరిమాల పడితే శంతకాయను చూసి సి టెంకరగా ఉంది ఇది ఏం కాయా అని అడిగిందంట కథ అట్ కిరసనాయలు ఇది తాడు అర్జెంట్ గా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటర్ చెప్పు డాడీ ఈసం తాగి ఈ కిరసనాయలు మేధోసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గి పొలం లపక్కి నెలిగించుకున్నారనుకో టపక్కి నగిరిపోతారా అవును ఎంతకీ ఏర్పాట్లన్నీ దేవుడి సాగు కోసమో నేనే ఆత్మహత్య నా బావి ప్లేసి నువ్వు బతికొండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది అతనికి నువ్వు బెదిరి సస్తాయి నువ్వు సచ్చకరా సచ్చుతా సచ్చకరా నేను అయినా అంత అర్జెంట్ గా సత కా ఇప్పుడు ఎందుక నేను పిల్లని లవ్ చేశా ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నువ్వు అంటావు నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం అందుకే నేను నా పొగకుండా నువ్వు పెసినట్టు అవడం నాకు కావాలి గానీ పేరెత్తుకుని అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు నేను చేయకపోతాను అవును ఎందుకే ఎవరైనా సండాలంగా ఉంది ఎవరో చెప్పు అది అది జానకమ్మ అమ్మా నీ గని పిచ్చిగా నెక్కినట్రా నా వయసు ఆవిడ్ని నువ్వు జానకమ్మ కాదు డాడీ ఆవిడ మనవరాలు సౌందర్యం ఆవిడ మనవరాలను నా బొగ్గు కొన్న కదే జానకమ్మ గారితో ఇయమంతటం అంటే నేను మాత్రం కాదంటనే చెప్పు వెంటనే వెళ్ళి ఆలతో మాట్లాడి ఆ ముఖరతం పెట్టించుకొస్తా అబ్బా కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ ముఖరతం కాదు డాడీ ముహూర్తము ముహూర్తము అదేలే వా అదే పెట్టించుకొస్తా డాడీ నేను ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ ఆనందమా ఆనందమా ఈ అంతగా అడుగు పెళ్లి కొడుకాయనే ఆ తాతబ్బయ్ గారు ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని చూసి పుట్టింది పండిటల్లో అనుకుని అని డాడీ ఇప్పుడు ఎందుకు మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా ఇప్పుడు మంత్ర సాని మూడిచిపోయింది కదండి ఇకపోతే మా ఆవిడ ఎట్టని సేపులే నా కొడుకుని కన్నానని బెంగపడి పురటి చచ్చిపోయిందండి డాడీ నేను కడుపున కదా ఫేస్ వచ్చింది నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా పుట్టి ఉండేవాడిని కాకి పిల్ల కాకి ముద్దు నీ ముఖం ఎప్పుడు నాకు ముద్ద కన్నా ఆయకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి ఈ ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి ఈ చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవారండి అసలు ఇడికి పెళ్ళి పెళ్ళవుద్దా అని నేను ఆడవని రోజు లేదనుకోండి అట్లాంటిది మా బుల్ గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరడం నిజంగా మా అదృష్టం కదండి ఎంత బాగా అంత మాట్లాడతారా పంతులు కరో ముఖార్థం పెట్టండి నాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది అయితే అది కాదు చేసేయండి ఏమనే మా ఓడికి పెళ్లి ఖాయం అయితే మనూరు దేవాలయంలో దేవుడికి అభిషేకం చేస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం చేయాలని జరిపిస్తున్నాను మీరందరూ పెళ్లి కూర్చుని తీసుకుని తప్పకుండా రావాలి అమ్మో జానకమ్మా నువ్వు కూడా తప్పకుండా రావాలి ఎంత మాట తప్పకుండా వస్తానండి